పిల్లలు ఎప్పుడైనా ఏడిస్తే, కొంతమంది పిల్లలు గబుక్కుని అప్పటిదాకా సరదాగా నవ్వుతూ ఉంటారు, చక్కగా అల్లరి చేస్తూ ఉంటారు, చక్కగా ముద్దు ముద్దుగా చేస్తూ ఉంటారు, సడన్గా ఏడవడం మొదలు పెడతారు. అట్లా కనుక ఏడ్చినట్లయితే కాసేపు ఆగండి, లేదా ఆ రోజు ఆ పని చేయడం మానేసేయండి. ఇది చాలా కల్చ కల్చర్స్ నమ్ముతాయి. వెస్ట్రన్ ఫిలాసఫీ నమ్ముతుంది, ఇండియన్ ఫిలాసఫీ నమ్ముతుంది, బుద్ధిస్ట్ ఫిలాసఫీ నమ్ముతుంది, జొరాస్ట్రియన్ ఫిలాసఫీ నమ్ముతుంది, జూయిష్ ఫిలాసఫీ నమ్ముతుంది. Baby crying it's not good, it's absolutely not good, it's not a good omen at all. So ఇది మాత్రం ఎట్టి పరిస్థితిలో చేయకండి. తర్వాత ఎప్పుడైనా సరే ఏదన్నా ఏదైనా ఒక ఫిష్ ట్యాంక్ దాకా వెళ్ళారనుకోండి, ఎక్కడైనా ఒక చేపల చెరువో లేకపోతే ఫిష్ పాండో ఎక్కడైనా వెళ్ళారు, చేపలతో పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, గబుక్కుని చేయబెట్టేస్తారు. పెట్టేసేసిన తర్వాత ఎప్పుడైనా చూసారో లేదో, కొలన్లు వాటికి వెళ్ళినప్పుడు, గుళ్ళ దగ్గరికి అట్లాగా వెళ్ళినప్పుడు, లేకపోతే ఎవరైనా మెయింటైన్ చేసినప్పుడు గబుక్కుని చేయి పెడతాం, పెట్టి ఇట్లా చేతిలో పట్టుకుని దాన్ని మళ్ళీ వదిలేస్తాం. చాలా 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 అశుభం. ఇంకా దీన్ని మించిన అశుభం ఇంకా వేరే సూచన లేదు. ఈజిప్షియన్ ఫిలాసఫీ, జొరాస్ట్రియన్ ఫిలాసఫీ, అన్ని ఫిలాసఫీలు నమ్ముతాయి ఇవి. ఈ ఈ పని మాత్రం ఎప్పుడూ చేయకూడదండి.